Friends, good morning, welcome back to me Dharma Creations Dharma. ఇదిగోండి, అందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదే ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా హ్యాపీగా ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మన ఊహి మాత్రం ఫుల్ బిజీ విత్ కొత్త బట్టలు వేస్తాడు.
కొత్త బట్టలు వేసాము,
నెక్స్ట్ డోరీ అదే చెక్క చికెన్ వస్తుంది సినిమా బొమ్మలది చూడండి.
చెక్క చికెన్ బొమ్మలు, కొత్త డ్రెస్సులు వేయాలి కూడా కామెంట్ చేయాలి.
కొత్త డ్రెస్, బొట్టు, స్కూల్ కూడా ఉంది ఈరోజు. నీట్ రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. చూపించాలా? ఇదిగోండి చూపించమంటండి, చెక్క చికెన్ వస్తుందని చెప్పేసి ఛానల్లో ప్రోగ్రామ్, కార్టూన్ ప్రోగ్రామ్. మా నవ్య ఇంకా రెడీ అవ్వలేదు, గ్రాండ్గా రెడీ అవుద్దంట, చూద్దాం.
చెల్లించడానికి అన్నము, అదే సారీ అన్నం కాదు, కొంచెం బియ్యము పెసరపప్పు అయితే ఉడకబెడుతున్నాను. ఈలోగా నేను రెడీ అయిపోయాను, చీర కట్టుకొని నీట్గా. ఇంకా దీపానికి రెడీ చేయాలి, పువ్వులన్నీ అలంకరించాలి. చీర కట్టుకోవడం అంటే నేను అంత ఫాస్ట్ కట్టుకోలేనులేండి. కొంతమంది అయితే ఐదు నిమిషాలు అంటే ఐదు నిమిషాలు కట్టుకుని నేను అంత ఫాస్ట్ కట్టుకోలేను, అది కొంచెం లేట్ అయింది. ఇంకా పువ్వులు అలంకరించేసి ఇంకా పైన కొద్దిగా అలంకరించి కింద ఇస్త్రాకు పెట్టేసి ఉపహారం చెల్లించుకోవాలి మనం, అంతే, ఇంకేం లేదు. ఉపహారం అంటే ఏం లేదు, కొంచెం పెసరపప్పు బియ్యం ఉడక కొంచెం ఉడకబెట్టేసి గోధుమ పిండి అట్టైనా మైదా పిండి అట్టైనా ఒక దీపం పెట్టేస్తే అదే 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 ఉపహారం చెల్లించడం. ఎందుకంటే అమ్మవారి పండుగ అవుతుంది, చాటింపు వేశారు, మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి, ఏరియాలో ఉన్నాం కాబట్టి ఏరియా పద్ధతి పాటించితే మంచిదని నేను మరీ మరీ కనుక్కొని ప్రతిదీ కనుక్కొని నేను చేస్తానండి. ఇక్కడ అయితే అయిపోయింది నీట్గా, పూలు అయితే ఎక్కువ లేదైతే అండి. ఇంకా నేను వారం కూడా చెల్లించాను. ఇంకోండి కొద్దిగా పెసరపప్పు బియ్యం కలిపి ఉడకబెట్టేసి కొంచెం గోధుమ పిండి అట్టేసాను. నేను ఎలా చేశాను చెప్పండి. ఇంకా ఏవైనా దాంట్లో లోటుపాట్లు నేను చేస్తే నాకు మెసేజ్ కామెంట్ ద్వారా చెప్తే నేను అది దాన్ని ఫాలో అవుతాను. నేను నాకైతే ఇక్కడ అడిగేసి మరీ చేశాను, అందువల్ల నాకు తెలిసినట్టు నేను చేశాను. మీకు ఎవరికైనా తెలిస్తే ఉపహారం ఎలా చెల్లించాలో తెలిస్తే చిన్న కామెంట్ చేయండి, నేను దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతాను. తులసికోట పూజ కూడా అయిపోయింది, టిఫిన్ చేయడమే. టిఫిన్ చేసిన తర్వాత వంట కూడా స్టార్ట్ చేయాలి. పని ఏం లేదండి, అయిపోయింది, పొద్దున్నే అయిపోయింది, ఫినిషింగ్ చేశాను, అందువల్ల పని ఏం లేదు, ఖాళీగా ఉన్నాను. రిటర్న్ కొన్ని తినేసి చేసి కొంచెం అన్నము కూర చారు వండేస్తే అయిపోయినట్టుగా. చారు వండితే వండితే లేకపోతే లేదు, చెప్పలేము, మేబీ ఇంటికైనా వెళ్ళొచ్చు, మళ్ళీ ఉండిపోద్ది, వేస్ట్ అయిపోద్ది చారు కూడా. అన్నము కొద్ది కూర వండేస్తాను, ఇంకంతే. ప్రస్తుతం అది టిఫిన్ తింటుంది, మంచి ఆకలి వేస్తుంది. అన్నం కూడా పెట్టేసాను నేను, ఇట్లా తిన్నప్పుడే పెట్టేసాను ఇంకెందుకనేసి. అన్నం అయిపోయినాయి, ఇంకా బెండకాయ కూర వండుతాను, కొంచెం పెరిగేసుకొని తినడం. ఇంకా ఇంకా మా ఆయన వస్తారు, అదేదో వీక్ అయిపోయి ఏదో అన్నారు, మా ఈ సేవకి ఎక్కడికి వెళ్ళాలంట, తంపకంట. నేను వచ్చి నేను కూడా కొద్దిగా డ్రెస్ చేంజ్ చేసుకొని బయలుదేరుతాను. అంటే డ్యూటీ నుండి ఎప్పుడే వచ్చారు, భోజనం చేయకుండా బయటకైతే వెళ్తాం, ఎక్కడికనేది మా ఆయన అయితే వివరంగా చెప్తారు.
ఏం లేదండి, ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు అప్డేట్ అవుతున్నాయి పిల్లలవి. చాలా మందికి బయోమెట్రిక్ అవ్వలేదు. సో వాటి కోసమని ఈకేవైసీ కోసం అని చెప్పి ఇప్పుడు కొత్తగా
వద్దు.
నేను కాదు.
ఈకేవైసీ కోసం అని చెప్పేసి ఇప్పుడు లిస్ట్ ఇచ్చారు. సో అందులో మన రోహిత్ పేరు వచ్చింది. మనం ఆధార్ కార్డులో ఫస్ట్ ఫస్ట్ ఆధార్ కార్డులో బయోమెట్రిక్ అనేది అప్డేట్ చేయించాలి బాబుది. నెక్స్ట్ ఏమో మీకు దగ్గరలో ఉన్న రేషన్ డిపో మీ దగ్గరలో ఉన్న రేషన్ డిపోకి వెళ్ళి మీ పిల్లలు ఎవరు ఉన్నాయో వాళ్ళకి బయోమెట్రిక్ అయితే అప్డేట్ చేయించుకోవాలి. అలాగైతేనే రేషన్ వస్తుంది. దీనికైతే యాక్చువల్గా ఈరోజు లాస్ట్ డేట్, కానీ లేటెస్ట్ ఉన్న అప్డేట్ ఏంటంటే April thirty first thirty eighth వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. సో ఎవరైనా సరే ఉంటే మాత్రం కంపల్సరీ అప్డేట్ చేసుకోండి, లేదంటే రేషన్ మాత్రం ఆపేస్తారు, ఇబ్బంది పడిపోతారు.
అది వివరంగా నాకైతే తెలీదు, మా ఆయన అయితే అందుగురించి మా ఆయన వివరంగా చెప్పడానికి నేను వీడియో చేస్తున్నాను.
నిలిపిదే నిలిపి
ఇంకా లేట్ అవుతుంది కదా అని ఉద్దేశంకి బాబు గడికి కూడా కొంచెం అన్నం కూడా తినిపించాను నేను, మా ఆయన తినలేదు, మరి తను తెలియదు. ఇంకా పని అయిపోతే కొద్దిగా మైండ్ రిలాక్స్ అవుతుంది. ఇప్పుడైతే వెళ్తున్నాం మేము.
గుడ్ ఆఫ్టర్నూన్. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము ద్వారకా నగర్లో ఉన్న ద్వారకా నగర్లో ఉన్న విశాఖపట్నం సాయిరాం పార్లర్కి అయితే వచ్చాం. మధ్యాహ్నం అయితే టూ థర్టీ అయిపోతుంది ఇప్పుడు. నవ్య ఏమో భోజనం కూడా తినకుండా తీసుకొచ్చాను. ఆశగా ఎదురు చూస్తుంది ఏటి తినాలా ఏటి తినాలా అని చెప్పేసి. ఇదిగోండి Sairam special mini meals అయితే ఆర్డర్ పెట్టా తీసుకున్నాము.
mini meals
మన ఊహ ఏమో ఎందుకు నాకేమో నాకు నచ్చింది తినిపించట్లేదని తలపట్టుకుని కూర్చున్నాడు చూసారా. మన నవ్య మాత్రం నాకు అవన్నీ అనవసరం, నాకు మినీ మీల్స్ అంటే ఇష్టం, అవే తీసుకొని అన్నదే తీసుకున్నాను. ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్.
బిర్యానీ, సాంబార్ అన్నం, పెరుగన్నం, కూర, కచంబరి.
మనసులో ఆనందం చూడండి బయట.
వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. బుజ్జిగాడేమో హ్యాట్ అడిగాడని హ్యాట్ కొన్నాము, వన్ థర్టీ రూపీస్ అయింది అది. ఇంకా ఇంకా రకాలు ఉన్నాయి, ఎక్కువ కాస్ట్లు అని చెప్తున్నారు అనేసి ఇంకా చిన్నదే తీసుకున్నాం మేమైతే. అయిందండి, ఇంకో సగం అవ్వలేదు, ఇంకో ఇది స్తంభ అవ్వాలి, అదైతే అయిపోయినట్టుగా అన్నారు. ఇంకా మా ఆయనతో కొంచెం నీరసంగా, ఎందుకంటే డ్యూటీ నుంచి రాగానే ఇంక వెళ్ళిపోయారు కదా, ఫ్రెష్ అప్ అవడానికి వెళ్ళారు. బుజ్జిగాడైతే టోపీ అయితే కనీసం మొగ్గట్లేదు, కనీసం అది వేసుకొని తిరుగుతున్నాడు. నా మొహం చూడండి, ముందే బ్లాక్, మరి కొంచెం బ్లాక్ అయిపోయింది, జిడ్డుగా అయిపోయింది. అక్కడ వచ్చిన తర్వాత కొద్దిగా నేను డ్రెస్ చేంజ్ చేసి ఫ్రెష్ అప్ అయిపోయి కాస్త టీ చేసుకుని చక్కగా తాగేస్తున్నాను. అయితే పెట్టుకున్నాను నీట్గా. ఇప్పుడు ఘటాలు వస్తాయి, దాని గురించనే పసుపు కుంకుమ పసుపు కుంకుమ కొద్దిగా అక్షంతలు, పువ్వులు, కొబ్బరికాయ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఘటాలు రాలేదు, వచ్చాక ఇంకా కొట్టేస్తే ఒక పని అయిపోద్ది. ఇంక రాలేదు, వెయిటింగ్ దాని గురించే. మళ్ళీ
Check, hello. Sound check, hello.
मी गाडीवर फिरताना कामानी, मी स्टेजवरती भिजलो की घामानी, तांबडी चामडी ही चमकते उन्हात.
ఇంకా ఏంటి, ఇంకా tour ప్రతి ఒక్క తుమ్మలు ఎవరున్నారు అబ్బాయి బయటికి రావాలి ప్లీజ్ రిక్వెస్ట్.
వస్తామండి. ఇందాక చెప్పాను కదా, ఘటాలు వస్తే ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి మొర్రటి నీళ్ళు వేసేది అనుకున్నా. అది కాలనీలో ఉంది. కాలనీలో అంటే చాలా టైం పడుతుంది వచ్చినప్పటికి, చేసిన కింద మీద పది పదకొండు అయిపోద్ది. మనం ఈలోగా మనకి అలాగ తెలివిసి ఉండలేము, పిల్లడు కొంచెలేము కదా. నేను తెలివిసి ఉంటే ఎంతవరకు ఉంటే అంతవరకు ఉంటాడు. ఇంకెందుకు మనకి బండి ఉంది కాబట్టి బండి మీద చక్కగా వెళ్ళేసి దర్శనం చే కొబ్బరికాయ కొట్టేసి వచ్చాను. ఇంకా వేపాకు మామిడికాయ కొన్నాను. ఇవన్నీ ఎంత మామిడికాయ ఇరవై రూపాయలు అంట. నేను షాక్ అయిపోయాను. అదే మా ఊర్లో ఉంటే ఫ్రీగా ఎన్ని కాయలు కావాలంటే అన్ని కాయలు కోసుకోండి తినండి అని ఇచ్చేస్తారు మా ఊర్లో అయితే. అదే ఇచ్చేస్తారు రూపాయలు మా అత్త ఇంటి దగ్గర. వేప పువ్వు ఇంత ఇంత వద్దు, చిన్నది ఇంత ఇవ్వండి చాలు చేతికి ఇయ్యడానికి వాడకానికి అన్నాను. లేదండి ఇవ్వము అసలు ఐదు రూపాయలు తీసుకొని తీసుకుని లేదనేసారు. మరి తప్పదు తీసేసుకున్నాము ఉంచుకున్నాము అవి కూడా. ఇప్పుడైతే నేను కొద్దిగా అన్నం వండాలి. అన్నం వండి కొద్దిగా చారు చేసి కొద్దిగా అప్పుడే లేపిమన్నారు మా ఆయన. ఏటొద్దు నాకు తినబుద్ధి వేయట్లేదు అసలు, అన్నమే తిన్నాను అంటున్నారు, అసలు ఏటొద్దు అనేస్తున్నారు. కావాలంటే పొద్దున్నే చేద్దాం కానీ ఇప్పుడు ఏటొద్దు నాకు కొద్దిగా అన్నము చారు అప్పడాలు వేపేసి పెట్టి కడుపు నిండా తినేస్తున్నా అన్నారు. మరి కూర వండిపోతే బా ఏటి బాగుంటుంది అనేసి ఇప్పుడు టైం కూడా ఉంది, టైం ఉంది ఏడున్నర ఉంది, ఏడున్నర అయింది. వీలైతే వండుతాను, లేకపోతే లేదు. అయితే అయిపోయింది. బుజ్జిగాడు మత్తుగా ఉన్నాడు, నిద్ర మత్తు ఫుల్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు హోంవర్క్ రాసి కాసేపు అలాగా అటు ఇటు తిరిగేసి పడుకుని పోయేవాడు. రెండు ఫుల్ జర్నీ అయిపోయింది. స్కూల్ స్కూల్ నుండి వచ్చిన నుండి ఇప్పటి వరకు జర్నీ చేస్తూనే ఉన్నాడు. ఎక్కడికి ఎక్కడ అక్కడికి చెప్పాను కదా మీకు, మా ఆయన చెప్పారు వివరంగా, నాకు చెప్పడం రాదు ఎందుకు అబద్ధం. తర్వాత వచ్చాము, తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాము, తర్వాత కాసేపు అలా కూర్చున్నాము. తర్వాత అమ్మవారికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము, కొబ్బరికి కొట్టి వచ్చాను, మనసు తృప్తిగా ఉంది. తర్వాత ఇందాకలో వచ్చింది మొర్రటి నీళ్ళు వేసాను, అది హ్యాపీ అని వేసింది. ఇంకా భోజనాలు చేసి ఇంకా నేను తలకి మెడిసిన్ నూనె అయితే రాసుకున్నాను. అందు ఉంది కొద్దిగా వేప నూనె, అది రాసుకుంటే పొద్దున్నకి నీట్గా ఉంటుంది కదా, ఫే మొహం అంతా నీట్గా ఉంటుంది కదా ఉద్దేశానికి. ఇంకా మత్తుగా ఉంది నిద్ర అయితే మాకు. మా ఆయన పడుకుని పోయారు దెబ్బకి, అలసిపోయారు. ఎందుకంటే అతను కూడా డ్యూటీ నుండి వచ్చిన నుండి అలా తిరుగుతూనే ఉన్నారు, పడుకుని పోతున్నారు. పడుకొని హ్యాపీగా అనేసాను. ఇంకటి వచ్చేసాము మా గదిలోకి మేము. ఆపిల్ల లైట్ అలాగే నన్ను ఆపేయమంటున్నాడు. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసాను. మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబర్. మళ్ళీ రేపు వీడియోలో కలుసుకుందాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ మనసులో బాధలన్నీ తొలగిపోవాలని నేను కోరుకుంటున్నాను. Bye, good night. మళ్ళీ చెప్పాలనుకుంటున్నాను, ఉగాది శుభాకాంక్షలు అందరికీ.